హాయ్ ఎవ్రీవన్, గత కొద్ది రోజులుగా మన పోలీస్ ఆస్పిరెంట్స్కి సంబంధించి ఇష్యూస్ బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. దీంట్లో కొంచెం భాగంగా కనీసం ఒక డెబ్బై నుంచి ఎనభై మంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. సార్, దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కోసము రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని సిచ్యువేషన్స్ని దృష్టిలో ఉంచుకొని నేను ఈ క్లారిటీ ఇవ్వబోతున్నాను. దయచేసి ఈ విషయం అనేది అందరికీ చాలా పర్సనల్ విషయాలు, దీన్ని ప్రతి ఒక్కరికి పంపించండి. వాళ్ళు ఫ్యూచర్లో ఇలాంటి డెసిషన్, రాంగ్ డెసిషన్లు తీసుకోకుండా ఉంటారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ దీన్ని మీ వాళ్ళందరికీ పంపించండి. ఈ వీడియోని పంపిస్తే కానీ ఆ యాస్పిరెంట్స్కి మనము సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకేనా? ఎందుకంటే ఈ వీడియో చేయడము, గత ప్రభుత్వంలో మేము దాదాపు ఒక ఐదు సంవత్సరాలు వెయిట్ చేశాము. ఈ సంవత్సరంలో మేము ఎందుకు వెయిట్ చేయాలి, మాకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది అని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. అంటే గత ప్రభుత్వంలో అంటే ఆ బిఫోర్గా ఒక ఆస్పిరెంట్ రెండు వేల పద్దెనిమిదిలో రెండు మార్కులతో పోయి ఉంటాడు. అంటే పదహారు అంటే పదహారు నోటిఫికేషన్ కానించి ఇప్పటి వరకు రెండు మార్కులు ఎవరైతే నాలుగు మార్కులు జస్ట్ మిస్ అయిన వాళ్ళంతా ఇప్పుడు నోటిఫికేషన్ వరకు వెయిట్ చేస్తున్నారు. దాదాపు ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు వెయిట్ చేస్తున్నారు. ఇలా వెయిట్ చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే అంటే పేషెన్స్ పూర్తిగా తగ్గిపోయింది. సార్, మీ ప్రాబ్లమ్స్ అన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు, అందరికి మీకున్న సిచ్యువేషన్సే ప్రతి ఒక్కరికి ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎవరికంటూ వేరే విధంగా లేవు, ప్రతి ఒక్కరికి మీ సిచ్యువేషన్సే ఉన్నాయి. మీకోసము డిఫరెంట్ వేలో ప్రతి ఒక్కరు పోరాడుతున్నారు. ప్రతి ఒక్కరు అంటే దాదాపు ఒక ఐదు బ్యాచ్ల వరకు. ఫస్ట్ వచ్చేసి జేఏసీకి సంబంధించిన లీడరు సిద్దిక్ గారు కానీ, ఓకే, పవన్ వాళ్ళకి సంబంధించిన ఒక బ్యాచ్ కానీ, Kiran వాళ్ళకి సంబంధించిన బ్యాచ్ కానీ, ఇంకా టూ బ్యాచెస్ ఉన్నాయి. హైదరాబాద్ హైదరాబాద్కి సంబంధించి కొంతమంది బ్యాచ్ ఉన్నారు, వైజాగ్ సంబంధించిన కొంచెం బ్యాచ్ ఉన్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేల్లో వాళ్ళకు తోచినట్టు ప్రతి ఒక్కరు పోరాడుతున్నారు. కానీ ఈ మధ్యలో కొంతమంది ఒకరంటే ఒకరు అంటే సపోజ్ నా దగ్గర ఉన్న బ్యాచ్ ఇంకొకరిని మిస్లీనియన్స్ మాట్లాడడము, బ్లేమ్ చేయడము ఇలాంటివి చేస్తున్నారు. ఎవరు ఎవరిని ఇక్కడ మాట్లాడే ప్రసక్తి పెట్టుకోకండి దయచేసి. ప్రతి ఒక్కరూ యావరేజ్గా మనకు న్యాయం చేయడం కోసమే చేస్తున్నారు. వీలైతే అందరికి సపోర్ట్ చేద్దాం, లేకపోతే మనదేదన్నా ఉంటే మనము మూవ్ ఆన్ చేసుకుంటూ పోదాం. ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లో బ్లేమ్ చేసుకోకండి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తూ ఉన్నాం కదా, వెయిట్ చేస్తున్నప్పుడు నాకు మాకెందుకు ఈ గవర్నమెంట్ స్పందించలేదు అంటారు కొంతమంది. మనం నైట్ కాల్స్లో రెండు నాలుగు గ్రూప్ కాల్స్కి నేను అటెండ్ అయ్యాను నైటు. మీ అందరిది ఏంటంటే ఎందుకు మేము వెయిట్ చేయాలి, మూడు నెలలలో ఇంత మూడు నెలలు జరుగుతుంది కదా, మనం ఏంటి ఇంకా మాకు ఇవ్వకపోవడం ఏంటి సార్, ఇది అన్యాయం కదా అంటారు. ఓకే, నేను కూడా దానికి అగ్రి చేస్తాను, అన్యాయమే, ఐదు సంవత్సరాలు వెయిట్ చేశాము, కానీ ఈ మూడు నెలల్లో ఇవ్వమని అనడం కూడా మీ వేలో కరెక్టే. కానీ మనం కొంచెం ఆలోచించాము అంటే వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉన్నాయి, కానీ మనము మీ సిచ్యువేషన్స్లో మీరు అంటే మీ సిచ్యువేషన్స్ ఏంటి, నేను ఇంత కష్టపడి ప్రిపేర్ అయ్యి ఇంత అప్పులు చేసుకుంటా స్టడీ హాల్స్ కట్టుకోలేక తిండి లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాను, నేను ఎందుకు వెయిట్ చేయాలి అంటున్నారు. సరే, కొంతమంది లీడర్స్ సపరేట్గా కలిసి కలిశారంట గవర్నమెంట్ని కలిసి ఈరోజు కూడా రిక్వెషన్స్ ఇచ్చారు కొంతమంది. ఇప్పుడే మనం చూసాం కదా న్యూస్, రిక్వెషన్స్ ఇచ్చారు హోమ్ మినిస్టర్ అపాయింట్మెంట్స్ కోసము. ఈ ఐదు బ్యాచ్లు శత విధాలుగా పోరాడుతూ ఉన్నారు, ఎవరో ఒకరు సక్సెస్ తేవాలనే ఆలోచిస్తూ ఉన్నారు. ఈ మధ్యలో మనము కొన్ని రాంగ్ గైడెన్స్లు తీసుకుంటున్నారు. రాంగ్ గైడెన్స్ అంటే ఏంటంటే ఎనిమిది సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన పర్సన్ ముప్పై రెండు సంవత్సరాలకు వచ్చాడు. వా ఆ అబ్బాయి వే ఎలా ఉందంటే ఇంకా నాకు చచ్చిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదని ఒకరు. సార్ మీసాలు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు పద్నాలుగు సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు అయింది, నేను ఇంకా పేరెంట్స్ పెట్టే, మా వాళ్ళు ముసలోళ్ళు అయిపోయినారు, పేరెంట్స్ పెట్టే తిండిని తినేయాలన్నా కూడా నాకు ముద్ద దిగడం లేదు, ఎంత బాధేస్తుంది తెలుసా సార్ అని చెప్పేసి అతని వర్షంలో అతని వర్షంలో అతను ఇంపాక్ట్ చేసా ఎక్స్పోజ్ చేశాడు. నెక్స్ట్ ఒక అమ్మాయి ఊర్లో గాడిద పెరిగినట్టు పెరుగుతున్నది, ఈ పిల్లకి ఇంతవరకు పెళ్లి చేయలేదని కొంతమంది, పెళ్లి ఏజ్ వచ్చినా ఇంకా పట్టించుకోలేదు ఏంటని కొంతమంది, ఇంకా చాలు వచ్చేసేయని కొంతమంది, కొంతమంది ఇంకా పనులు చేసుకుంటా పని చేసుకోకుండా ఏందమ్మా ఎన్ని సంవత్సరాలను వెయిట్ చేస్తామని కొంతమంది, హాస్టల్ ఫీజులకి చాలా సఫర్ అవుతున్న వాళ్ళు చాలామంది, ఎన్నో వందల పనులు చేసుకుంటా కొంతమంది, వాళ్ళకి మంచి ఒక జాబ్ చేసుకుంటూ మంచి ఏది ఒక రేంజ్లో ఉన్న జాబులను వదిలేసి వచ్చి ప్రిపేర్ అవుతున్న కొంతమంది. ప్రతి ఒక్కరికి, మీకే కాదు ప్రతి ఒక్కరికి ఒక్కరికి ఇప్పుడు మైనస్సే, ఓకేనా. యాక్చువల్లీ గవర్నమెంట్ ఇప్పటికే స్పందించుండాలి, మనకు స్పందించలేదు. దానికి కారణాలు ఏంటో అనేది తెలుసుకోవడం కోసమే మన ఈ యొక్క తపన, అర్థమైందా? ఎందుకు వాళ్ళు గవర్నమెంట్ ఎందుకు డిలే చేస్తుంది, ఆ పక్క డిఎస్సి వాళ్ళు ఏం అడిగితే అది చేస్తూ ఉంది. అంటే మేము లక్ష మంది ఉన్నారన్నా, కానిస్టేబుల్ అభ్యర్థులు లక్ష మంది ఉన్నారన్నా, డిఎస్సి వాళ్ళు ఏడు నుంచి పది లక్షలు ఉన్నారని చెప్పేసా. దీన్ని అడగడం కోసమే మేము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. నా వరకైతే నేను కానిస్టేబుల్ అభ్యర్థులు లక్షే ఉన్నారు కదా సార్, దానికోసం ఏమన్నా మీరేమన్నా మన కెపాసిటీ తక్కువ ఉందా, లేకపోతే మీకు ఇంకా ఏదన్నా మైండ్లో ఏదన్నా ఉంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీళ్ళకి ఇస్తే ఇలాంటి బాధల్లో ఉండే వాళ్ళు ఎప్పుడు ఏం చేసుకోవాలనే ఉద్దేశంతో అన్ని థాట్స్కి వెళ్ళిపోయారు పూర్తిగా. ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళకి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, దయచేసి వినండి. కడపలో ఒక అబ్బాయి రాంగ్ గైడెన్స్తో ఏదో అటెంప్ట్ చేశాడు. మిమ్మల్ని ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు సాకారు మీ పేరెంట్స్, ఓకేనా? వాళ్ళు ముసలోళ్ళు అయిపోయే స్టేజ్కి వచ్చారు. వాళ్ళకి నువ్వు ఒక రాంగ్ గైడెన్స్ తీసుకొని నాకు ఫ్యామిలీ సపోర్ట్ అవసరం లేదనేసి పక్కకి వెళ్ళిపోయి, నాకు అంటే మీ అమ్మ మీ నాన్న రోడ్లో వదిలేసి నువ్వేదన్నా బ్యాడ్ డెసిషన్ తీసుకుంటే తర్వాత వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఒక్కసారి ఆలోచించండి. మీరు తీసుకునే రాంగ్ డెసిషన్ పేరెంట్స్ని అడుక్కుండే వాళ్ళని చేస్తుంది. అర్థమైందా? అంటే నువ్వు కానిస్టేబుల్ కొడితేనే నాకు నా కొడుకులాగా ఉండమన్నారా? బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు జాబ్ కొడితే నాకు ఉండాలా, లేకపోతే నాకు అవసరం లేదు చచ్చిపోని చెప్పినారా ఏంటి? మీరు ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని సాకారు, ముసలోళ్ళు అయిపోయినారు. వాళ్ళ వాళ్ళకి నువ్వు పెట్టాల్సిన స్టేజ్లో నువ్వనేవాడు ఒకరు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచిస్తున్నావా? ఇది ఆలోచించకుండా నేను ఏదో ఒకటి చేసుకుంటాను, నా వల్ల కావట్లేదు, నా ఇది కాలేదు, నాకు తినడానికి కూడా లేదండి. ఎవరు చెప్పాడు మీకు ఇలాంటి రాంగ్ డెసిషన్స్? ప్రాబ్లం ఉంది, నీకే కాదు రాష్ట్రం మొత్తం ప్రతి యాస్పిరెంట్కి ప్రాబ్లం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎవరికి ప్రాబ్లం లేకుండా లేవు. ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మన ఆ గవర్నమెంట్లో వెయిట్ చేసినాము, ఈ గవర్నమెంట్లో కూడా కనీసము వెయిట్ చేద్దాం, ఇంకో పది రోజుల్లో పదహైదు రోజుల్లో అంతకు మించి వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏదో ఒకటి క్లియర్ చేద్దాము. మీ తరపున నేను పోరాడడానికి రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసేదానికి ప్రతి ఒక్క గవర్నమెంట్లో ప్రతి ఒక్కరిని కాళ్ళు పట్టుకునేదానికి మనం రెడీగా ఉన్నాము. ఏం ప్రాబ్లం లేదు, ఓకేనా? కానీ మీ డెసిషన్స్ డెసిషన్స్ అనేటివి కరెక్ట్గా పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో రాంగ్ గైడెన్స్ ఉండకూడదు. నీ పేరెంట్కి, మీ అమ్మ అమ్మ నాన్నకి నీ నీడ్ చాలా ఇంపార్టెంట్, అర్థమైందా? బాగా ఆలోచించు. ముసలోళ్ళు అయిపోయి మంచం మీద ఉండే వాళ్ళకి, అలాంటి స్టేజ్లో ఉండేవాడికి నువ్వు బలంగా నువ్వు ఉండి వాళ్ళని ఏదన్నా లాస్ట్ స్టేజ్లో మనం కాస్త కోస్త అన్నం పెట్టి మంచిగా చూసుకుంటామనే ఉద్దేశంతో మనల్ని ఉండాము. ఇలాంటి టైంలో నాకు జాబులు రాలేదు, జాబులు కొట్టలేకపోయినాను, నోటిఫికేషన్ లేట్ అయింది, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ వేలో పెట్టుకొని లైఫ్ని నాశనం చేసుకోవద్దు. చేయాలనుకుంటే ఏ జాబ్ కొట్టైనా చేయొచ్చు, కానీ ఉన్న దాంట్లో కొంచెం పేషెన్సీని మెయింటైన్ చేసి సక్సెస్ అవ్వండి. మనం ఖచ్చితంగా ఈ దీన్ని ఏదైతే ఈ నోటిఫికేషన్ని ఈ త్రీ మంత్స్లో ఖచ్చితంగా కంప్లీట్ అయ్యేదానికోసమే పోరాడదాము. హండ్రెడ్ పర్సెంట్ ఈ నోటిఫికేషన్ త్రీ మంత్స్లో కంప్లీట్ కావాలి, అంతే, వేరే ఆప్షన్ లేదు. కొత్తది ఏదన్నా ఉంది అంటే దాని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ తర్వాత ఆలోచించండి. దానికోసం అని చెప్పి కొత్తది ఆలోచిద్దాము, పాతది ఆలోచిద్దాము, ఇవన్నీ కాదు. ఫస్ట్ మనం ఏమాత్రం స్టెబిలిటీగా ఉన్నాం. మేమందరం పోరాడుతున్నాం. ఆరు బ్యాచ్లు ఆరు రకాలుగా వందల మంది కాడికి వెళ్ళి కలిసి ఏమేమి చేయాలి, రాత్రి పగుళ్ళు గ్రూప్ కాల్స్ పెట్టుకొని, కాన్ఫరెన్స్ కాల్స్ పెట్టుకొని, వాట్సాప్ కాల్స్ పెట్టుకొని, మొత్తం ఏమేమి ఇన్స్టాగ్రామ్స్ కాల్స్, గ్రూప్ కాల్స్ పెట్టుకొని అన్నీ చేసుకుని చేస్తూ ఉన్నాను. ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా మాట్లాడుతూ ఉన్నాం, ఓకేనా? ఆ పక్కుండే వాళ్ళంతా యాస్పిరెంట్స్, నేను మాత్రమే కోచ్ని, అర్థమైందా? నా స్టూడెంట్స్ ఒక నూట యాభై నుంచి నాలుగు వందల మంది ఈ బాధితులు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, అర్థమైందా? ఇక ఫైనల్గా గుర్తుపెట్టుకోండి, మీకు మా కష్టాల గురించి ఏం తెలుస్తారన్నారంటే ఒకేసారి చెప్తున్నాను వినండి. నా దగ్గర నైట్ టైంలో ఒంటి గంటకి టెంకాయలు మోసుకుంటా మార్నింగ్ గ్రౌండ్కి, ఎర్లీ మార్నింగ్ గ్రౌండ్కి ఐదు గంటలకు వచ్చేవాళ్ళు ఉన్నారు ఒకటి. రెండేది ఏంట్రా అంటే హోటల్లో నైట్ టైం బార్ల్లో పనిచేసి మార్నింగ్ గ్రౌండ్కి ఎగ్జాక్ట్గా వచ్చేవాళ్ళు ఉన్నారు. థర్డ్ థింగ్ ఏంటంటే అదే మందు షాపుల్లో లోడ్స్ వస్తే ఆ మందు దింపడానికి పనులు చేసుకుంటున్నారు. ఫోర్త్ ఏంటి, క్యాటరింగ్లు చేస్తూ ఉన్నారు, ఓకేనా? ఇప్పుడు ఎట్లా అన్నా క్యాంటీన్ వచ్చింది కాబట్టి కనీసము ఆ సపోర్ట్ అన్న మీకు ఉంది. ఆ సపోర్ట్ లేకుండా ఇన్ని రోజులు ఇన్ని పనులు చేసుకుంటా నాకు వాళ్ళు పంపించలేదు, వీళ్ళు పంపించలేదు, పేరెంట్స్ ఎన్ని రోజులైనా మనల్ని సాకుతారు, అర్థమైందా? ప్యారలల్గా మెయింటైన్ చేయండి. కొద్ది ఇన్ని రోజులు మెయింటైన్ చేశాము, ఈ కొద్ది రోజులు నాకు మిగతా ఐదు బ్యాచ్లకి కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? వీళ్ళంతా బాగా కష్టపడుతున్నారు మన కోసము. ఎవరిని పేరు పెట్టి తిట్టగాకండి. ఇలా తిట్టడం వల్ల అంతా డిమాలిష్ అయిపోతున్నాయి గ్రూపులన్నీ. ఏ గ్రూప్ కా గ్రూప్ డిలీట్ అవ్వడము, హోల్డ్ చేయడము, మైనస్ అవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కొద్ది రోజులు పేషెన్స్గా ఉండి అందరినీ కలుపుకొని వెళ్దాము. అందరిలో మనం ఒక్కరయ్యి సక్సెస్ అవుదాము. ఎవరి ద్వారా సక్సెస్ అవుతామో తెలియదు, అయితే వాళ్ళ సక్సెస్ అంటే మనందరి సక్సెస్ కాబట్టి ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి సక్సెస్ అవుదాము. మీరు వీటి కోసం ఆలోచించి చదువును కానీ గ్రౌండ్ను కానీ పక్కన పెట్టకాకండి. ప్యారలల్గా ఒకటే ఆస్పిరెంట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఫైనల్గా చేయాల్సింది ఏంటంటే టైం దొరికింది అని ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు కాదు, మనము చదువుకునేదానికి గ్రౌండ్కి టైం దొరికిందని ఫీల్ కాండి. రెస్ట్ వచ్చింది గ్రౌండ్ పక్కన పెట్టి చదువుకుందాము, రెస్ట్ వచ్చింది కొద్ది రోజుల తర్వాత చదువుదాము. తప్పు, చాలా తప్పు చెప్తాను. గ్రౌండ్ని ఇంకా ఎక్కువ డోస్ పెంచండి, ప్యారలల్గా చదువుతారండి, హండ్రెడ్ పర్సెంట్ ఇంకా సక్సెస్ అవుతారు. పక్కన పెట్టడము చేసినారు అంటే ఎవరైతే గ్రౌండ్లో టైమింగ్ తక్కువ ఉందో టైమింగ్ మంచి టైమింగ్ చేయండి, అర్థమైందా? మంచి ఇంప్రూవ్మెంట్ మార్క్స్ సంపాదించడానికి ట్రై చేయండి. ఇంకా ఎగ్జామ్లో ఏదన్నా డిఫాల్ట్ అంటే ఎగ్జామ్కి ఇంకా ఎక్కువగా ప్రిపేర్ కాండి. ఇది టైం దొరికిందని ఫీల్ కాండి. అంతేగాని గవర్నమెంట్ మైనస్ మా దగ్గర మాతో పాటు ట్రావెల్ చేసే వాళ్ళు మిస్గైడ్ చేస్తున్నారు. మిస్గైడ్ చేసేదానికి నీతో ఏం అవసరం ఉంది? వాళ్ళందరికీ వాళ్ళు చేస్తున్నారు, నీకు మినిమం నాలెడ్జ్ లేదా? ఐదు రోజుల్లో ఈవెంట్స్ వస్తాయంటే ఎట్లా నమ్ముతున్నావు? వన్ వీక్లో వస్తున్నాయంటే ఎట్లా నమ్ముతున్నావు? ఎందుకు నమ్మాలి నువ్వు అసలు?
మీకు తెలియదా కోర్టులో కేసు ఉందని చెప్పి క్లియరెన్స్గా ఉంది. దానికోసము లాయర్ని పర్ఫెక్ట్గా పెట్టి ఆ కేసుని క్లియర్ చేయడం కేసుని క్లియర్ చేయడం కోసం మాత్రమే మనం ఫైట్ చేస్తున్నాము. కేసు క్లియరెన్స్ అంటేనే హోంగార్డుకి సంబంధించింది. ఇవన్నీ ఒకదానికొకటి లింక్ ఉంది కాబట్టి ఇవన్నీ మొత్తము అన్నీ సక్సెస్ఫుల్గా మీకు క్లియర్ అవుతాయి. మీరు దీనికోసం వేరే డెసిషన్లు తీసుకోవద్దు, పర్ఫెక్ట్గా చదవండి. మేము ఎప్పుడైతే ఈ ఐదు నుంచి పది బ్యాచ్లు మీకు సపోర్ట్ అడుగుతారో వాళ్ళకి సపోర్ట్ చేయండి చాలు. ఎవరిని చూడొద్దండి. ఎవరైనా నేను యాస్పిరెంటా వాళ్ళ తరపున తరపున కాదు, నేను యాస్పిరెంట్, అతను పిలిచాడు పోయేసి సపోర్ట్ చేద్దాం అంతే. వేరేది మీకు అవసరం లేదు, మీరు చేయాల్సిన అవసరం లేదు. చదువుతాను, బాగా చదవండి, బాగా గ్రౌండ్ చేయండి. అర్థమైందా? మీ పేరెంట్స్ చాలా ముఖ్యము మనకు. మన పేరెంట్సే అన్నిటికంటే ఫస్ట్ ప్రథమము, తర్వాత నెక్స్ట్ థింగ్ జాబ్. గుర్తుపెట్టుకోండి, మనం పేరెంట్స్ని ఎట్టి పరిస్థితుల్లో దయచేసి నెగ్లెక్ట్ చేయకూడదు. వాళ్ళ రక్తంతో వాళ్ళు తెచ్చిన ఐదు వేలు రక్తం అనేది మనకు తెచ్చి పంపిస్తే ఐదు వేలు ఆ రక్తం తిని బతుకుతున్నాం మనం ఇక్కడ. బయట ఇన్స్టిట్యూట్లలో ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కడిది పేరెంట్స్ రక్తం ఇక్కడ. ఆ రక్తమే మనం తింటున్నాము. ఆ నాలుగు వేలు ఐదు వేలు ఉంటే పల్లెల్లో ఐదు నెలలు నాలుగు నెలలు తింటారు. కానీ నీకు ఐదు వేలు పంపిస్తున్నారు. ఈ ఐదు వేలు పంపిస్తే వాళ్ళు ఎంత కష్టాల్లో ఉండి, పల్లెటూరులో మనం ఈ రేంజ్ మెయింటైన్ చేస్తున్నామా? స్టడీ హాల్లో ఉండే లైఫ్ అనిపిస్తామా? మీరు తినే గోబీ రైస్లు, ఫ్రైడ్ రైస్లు, ఐస్ క్రీములు, ప్యారలల్ ఎంజాయ్ చేయడానికి మనకి ఎంత అవకాశం ఉందా చూడండి. కాబట్టి ఈ లైఫ్ని ఇచ్చిన మన పేరెంట్స్ మనకు ముఖ్యము. దానికోసం రాంగ్ గైడెన్స్లు, మేము టైం వేస్ట్ చేసుకోలేము, ఇవన్నీ పక్కన పెట్టండి. సెకండ్ థింగ్, నెక్స్ట్ థింగే జాబ్ అనేది గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మీరు చిన్నపిల్లలు కాదు, అన్నీ కరెక్ట్గా ఉంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. మ్యాక్సిమం ఏమేమి చేయాలని చేద్దాము, బాగా రెస్పాండ్ అవ్వండి. ఇది మీ ఫ్రెండ్స్ అవసరం లేకపోయినా కూడా మిగతా వాళ్ళకి పంపించండి, వాళ్ళకి కొంచెం క్లారిటీ వస్తుంది. Not only aspirants, బయట వాళ్ళకి కూడా చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. Thank you, thank you all.